Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు కూడా షాప్ దగ్గరనే అయితే ఉన్నా. ఏంది మా రోజు షాప్కి వెళ్తుంది అనేసి అనుకుంటున్నారా మీరు? ఎందుకంటే మా అత్తమ్మ వచ్చింది కాబట్టి ఇక పిల్లల్ని అయితే ఇద్దరిని అత్తమ్మ చూసుకుంటుంది అనమాట. అందుకే ఇక నేను ఇంటి దగ్గర ఉండకోకుండా షాప్ దగ్గరికి అయితే వస్తున్నా. మళ్ళీ ఏంటంటే వర్కర్ ఉంటాడని చెప్పిన కదా షాప్లో, కొంచెం వర్కర్ని అయితే తీసేసినాం అనమాట. మాకు కొంచెం టైట్ పొజిషన్లో ఉంది, గిరాకీ అయితే ఎక్కువ అయితే ఉండట్లేదు. ఇక వర్కర్ ఎందుకనేసి వర్కర్ని అయితే తీసేసినాం. ఇంకా మా ఆయన ఒక్కడే ఉంటాడు కదా షాప్లో అనేసి ఇక అత్తమ్మ వచ్చింది కానీ నేనైతే షాప్లోకి అయితే వచ్చిన. సండే సండే అయితే వర్కర్ అయితే వస్తాడనమాట. ఇక డైలీ అయితే మంత్లీ వాళ్ళకి టెన్ థౌజండ్ అట్లా ఇవ్వాలి. గిరాకీ అయితే ఎక్కువ ఉండట్లేదు అనేసి ఇక మేమైతే వద్దనుకున్నాం, వెళ్ళిపోయింది అనమాట. ఇక అత్తమ్మ వచ్చింది కదా అనేసి ఇక నేను రోజైతే షాప్ దగ్గరికి అయితే వస్తున్నా. నేనైతే ఏం చేయట్లేదు కానీ నేర్చుకుంటా, నేను కూడా నేర్చుకుంటే యూజ్ అవుతుంది కదా ఎప్పటికో ఒకప్పటికైతే. ఖచ్చితంగా మేము చికెన్ చికెన్ షాప్లోనే ఉంటాం, చికెన్ షాప్ పనే చేసుకుంటాం కాబట్టి నేర్చుకోవాలిగా, తప్పదు. ఎవరు ఏమైనా అనుకోండి, మేమైతే వాళ్ళ కోసం కాదు కదా బతికేది, వాళ్ళ కోసం కాదు కదా చేసేది, మా కోసం మేము బతుకుతున్నాం. మా బ మా బతుకు తెరువు ఇట్లా వెళ్ళిపోతుంది అనమాట. ఎప్పటికైనా నేర్చుకోవాలి, తప్పదు. ఎవరి వాళ్ళ అంటే వేరే వాళ్ళ మీద ఆధారపడి అయితే చేసుకోకుండా మా కాళ్ళ మీద మేము బతుకుతున్నాం కాబట్టి అది ఎట్లనైనా బతకగలుగుతాం. నేర్చుకో నేర్చుకుందాం అనేసి అనుకుంటున్నాను నేను కూడా చికెన్ షాప్ పని అయితే. ఏమంటారు మీరు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మార్నింగ్ నుంచి అయితే ఏమంత గిరాకీ అయితే లేదనమాట. అందరికి ఇట్లనే ఉందో మరి ఏమో తెలియదులే కానీ మాకైతే గిరాకీ అయితే లేదు. నిన్న కూడా గిరాకీ అయితే ఏం లేదు, తక్కువే ఉంది. గిరాకీ ఉండాలి ఉన్నది అని ఎట్లా తెలుస్తుంది అంటే రెండు మూడు జాళ్ళు పోతే అది గిరాకీ ఉన్నట్టు అనమాట. కనీసం ఒక జాలైనా పోవాలి రోజుకి. ఒక జాలి ఒక జాలికి ఎన్ని కోళ్ళు ఉంటాయి?
ఇరవై.
ఇరవయా? ఇరవై కోళ్ళు ఉంటాయంట జాలికి. కనీసం ఇరవై కోళ్ళైనా అమ్మాలి రోజుకి డైలీ. ఆ ఇరవై కోళ్ళు కూడా అమ్ముకోకుండా ఉంటే ఇక మేము వర్కర్ని పెట్టుకుంటే ఇక ఆయనకి మేమేమి ఇస్తాం జీతం, అంతే కదా. ఎవరైనా డబ్బులు అనేవి మంత్లీ వస్తూ ఉంటే పెట్టుకోవచ్చు, రోజు ఈ రోజు అయినా వస్తూ ఉంటే. అన్ని డబ్బులు రానప్పుడు ఇక ఎందుకు పెట్టుకొని కూడా వేస్టే కదా. మాకు కూడా ఇంట్లో మెయింటెనెన్స్ అనేది వెళ్ళాలి కదా, రూమ్ రెంట్.
నేను డిగ్రీ బీకామ్ చదువుకున్నాను చెప్పరాదు. నాకు జాబ్ రాలే, మా ఆయన ఐటీఐ చేసిండు.
జాబ్ రాలే అనుకుంటారు.
మా ఆయన అంట ఏమో చెప్తా ఉన్నాడు అనమాట. నేను మాట్లాడుతా అంటే పక్కన నేను డిగ్రీ నేను డిగ్రీ చేసిన అనేసి చెప్తా ఉన్నాడు, అయినా కూడా జాబ్ రాలేదనేసి. మా ఆయనేమో ఐటీఐ కంప్లీట్ చేసిండు అనమాట. మా ఆయనకు కూడా జాబ్ రాలేదు. మా మరిదేమో ఇంటర్ కంప్లీట్ చేసిండు. ముగ్గురికి కూడా జాబులు అయితే రాలేదనమాట. జాబులు రాక ఇట్లా బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకున్నాం మేము. మీరు ఎంతవరకు చదువుకున్నారు, మీకు వచ్చినాయా జాబులు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మా లైఫ్ స్టైల్ అయితే ఇదనమాట. మేము చికెన్ షాప్లోనే ఉంటాం, చికెన్ షాప్ పని చేసుకుంటాం. ఏమనుకోకండి ఇట్లా మాట్లాడుతున్నా అనేసి, ఓకేనా? ఇంకా పిల్లలు ఇద్దరు అయితే ఇంటి దగ్గరే ఉన్నారనమాట, అత్తమ్మ దగ్గర. నేను వెళ్తున్నా అప్పుడప్పుడు, అంటే ఒక త్రీ ఫోర్ టైమ్స్ వెళ్తా షాప్ దగ్గరకు వచ్చినా కూడా. మార్నింగే టిఫిన్ తిని టిఫిన్ పట్టుకొస్తా. ఒక్కోసారి నేను కూడా టిఫిన్ ఇక్కడే తింటున్నా. ఈ వన్ వీక్ నుంచి అయితే నేను చాయ్ ఇక్కడే తాగుతున్నాం. అంత ఎర్లీగా రావాలన్నమాట. చికెన్ షాప్ అంటే సిక్స్కి ఓపెన్ చేసి ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే సిక్స్కి అందరూ ఇక్కడ జిమ్కి వెళ్ళడము, వాకింగ్కి వెళ్ళడము అనేది ఉంటుంది. కంపల్సరీగా వెళ్తారనమాట ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరైతే. అందుకనేసి తొందరగా ఎర్లీగా షాప్ అయితే తీస్తారు. వాళ్ళు చికెన్ వచ్చి తీసుకొని వెళ్తారు కాబట్టి అంత తొందరగా తీస్తారనమాట. ఇంకా నైట్ కూడా మళ్ళీ వాకింగ్కి వెళ్తారు కాబట్టి నైట్ ఏ టైం అయినా కూడా టెన్ థర్టీ లోపు తింటారు ఇక్కడ. టెన్ థర్టీ దాకా తింటారు చికెన్. లెవెన్కి కూడా తినే వాళ్ళు ఉన్నారు వచ్చి తీసుకొని వెళ్ళి. అందుకనేసి లెవెన్ వరకు షాప్ అయితే ఓపెన్ అయి ఉంటుంది అనమాట మా షాప్ అయితే. లెవెన్కి అయితే ఇంటికి వస్తాడు మా హస్బెండ్, షాప్ మొత్తం క్లీన్ చేసుకొని. ఇక్కడ అట్లా ఉంటుంది అనమాట. ఈరోజు అయితే వర్షం అయితే ఉంది హైదరాబాద్లోనైతే, మేమున్న కాలనీలోనైతే ఉందన్నమాట వర్షం. ఇంతసేపు వర్షమే పడ్డది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. అలాగే నా అలాగా వీడియోస్ తీసుకునే వాళ్ళకి, ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, ఓకేనా? అంతేనండి ఈ వీడియో, ఓకేనా? ఉంటా మరి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని subscribe చేసుకోండి, ఓకేనా? బాయ్ అండి.